రైట్, ఇక డీటెయిల్స్ చూద్దాం. ఎమ్మెల్సీ అభ్యర్థిగా నాగబాబు ఇవాళ నామినేషన్ వేయనున్నారు. జనసేన నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిగా నాగబాబు పేరును పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఖరారు చేశారు. నామినేషన్ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, జనసేన మంత్రులు, ఎమ్మెల్యేలు హాజరు కానున్నారు. నాగబాబు అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ మంత్రి నాదెండ్ల మనోహర్తో పాటు మరో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు సంతకాలు చేశారు. ఎమ్మెల్సీ అభ్యర్థిగా నాగబాబు ఇవాళ నామినేషన్ వేయనున్నారు. జనసేన నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిగా నాగబాబు పేరును పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఖరారు చేశారు. నామినేషన్ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, జనసేన మంత్రులు, ఎమ్మెల్యేలు హాజరు కానున్నారు. నాగబాబు అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ మంత్రి నాదెండ్ల మనోహర్తో పాటు మరో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు సంతకాలు చేశారు.